రోగి కళ్ళు చూసి జబ్బు చెప్పే డాక్టర్ని. ఆ రోజు నువ్వు రుద్ర పేరు విని అప్పుడెందుకొచ్చేశావో నాకు తెలుసు. నీ కళ్ళల్లో నా పైనున్న ప్రేమను చూశాను. అది ఎక్కడ చెప్పేస్తావోనని దూరం పెట్టాను. నేను వేసే ప్రతి అడుగు ఆ రుద్ర కంట్రోల్లోనే ఉంటుంది. అలాంటిది నువ్వు నాతో కలిసి 7 అడుగులు ఎలా వేస్తావు? ఆ మాట చెప్పడానికే నేనక్కడికొచ్చాను. ఆలోపే నష్టం జరిగిపోయింది. నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో సూర్య. ఇక్కడుంటే చంపేస్తారు వాళ్ళు. నాకు మళ్ళీ ఇంకో జన్మ ఉంటే ఖచ్చితంగా నేను నీకోసమే పుడతాను సూర్య.
ఏ సూర్య, నువ్వు ప్రతి క్షణం భయాన్ని ఓడించి బతికే మనిషివి. అలాగే బతకాలని ఇక్కడ పిల్లలకి నేర్పావు. అలాంటి నువ్వే ఆ మాటని గాలి కుదిలేసావా? మమ్మల్ని అందరినీ ఇంకెక్కడికో తీసుకెళ్ళిపోతావా? చెప్పు.
బలమే జీవితం, భయమే మరణం అని చెప్పేవాడివి కదన్నా.
సూర్యన్న సూర్యన్న, మా కోసం వదినమ్మని వదలొద్దన్నయ్యా.